ఫిలిప్పీయుల పత్రిక 4:19, ఫిలిప్పీయులు 4:19. ప్రియుల, కాగా దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరతను తీర్చును.
కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో ప్రతి అవసరమును తీర్చును. తీర్చును.
చెప్పండి కదా ప్రియులారా, ఫిలిప్పీలో ఉన్న సంఘానికి చెబుతున్నటువంటి మాట, యేసు క్రీస్తులో మహిమ ఐశ్వర్యంలో మీ ప్రతి అవసరత. ఈరోజు భూమి మీద ప్రతి అవసరత దేవుడు నమ్ముకున్న పిల్లలకి అవసరత ఎలా తీరిపోతుంది? ఎప్పుడైనా మీరు గ్రహించారా? ఎప్పుడైనా ఆలోచన చేశారా? ఈరోజు యేసయ్య పిలిస్తే ఆ పిలుపుకు లోబడి ఆయన వెంబడించు. మమ్మల్ని పిలిచిండు, ఆయన వెంబడించడం ప్రారంభం చేసిన. ఆయన పిలిచినప్పుడు ప్రియులారా మాకు సరిగ్గా సైకిల్ కూడా లేదు. యేసు మమ్మల్ని పిలిచినప్పుడు సైకిల్ లేదు, ఉండటానికి సరైన ఇల్లు లేదు, సరిగ్గా భోజనం చేయడానికి మంచి రైస్ లేవు, కట్టుకోవడానికి మంచి వస్త్రాలు లేవు, జీరో ఉన్నాం. వెనక పెద్ద బ్యాక్గ్రౌండే, బంధువులు ఉన్నారు, స్నేహితులు ఉన్నారు, ఫ్రెండ్స్ ఉన్నారు, రక్త సంబంధులు ఉన్నారు, అందరూ ఉన్నారు, గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారు. కానీ యేసయ్య పిలిచినప్పుడు మేమేమైపోయామంటే జీరో అయిపోయాం. ఎందుకు జీరో చేస్తారంటే, ఆ జీరో చేసినప్పుడు మనం ఎవరి మీద ఆధారపడతామంటే యేసయ్య మీద ఆధారపడతాం. అప్పుడు ఆ జీరోలో ఉన్న పరిస్థితిలో ప్రార్థన చేసినప్పుడు దేవుడు కనికరించి మనం దీవిస్తున్నప్పుడు అప్పుడు మనం ఏం చెప్తామంటే, నేను ఈ పరిస్థితిలో ఉన్నప్పుడు నా యేసయ్య నన్ను దీవించాడని చెప్పడానికి దేవుడు మనల్ని నిలబెడతాడు. చెప్పడం కదా ప్రియులారా, దేవుడు మనం విడిచిపెట్టడు, మన కరువులో ఉన్న విడిచిపెట్టడు, ఇబ్బందులు విడిచిపెట్టడు. అమ్మగారు వాళ్ళ ఇంటికి పోయి ఏది అడిగినా వాళ్ళు ఇచ్చేవాళ్ళు అండి. ఏది అడిగినా ఇచ్చేస్తారు, వాళ్ళ అన్నయ్యన వాళ్ళ అమ్మైనా వాళ్ళ నాన్న. ఎందుకంటే వాళ్ళకు ఒక 5 ఎకరాల పొలం ఉంది, మంచి ఇల్లు, మంచి ఊళ్ళు, మంచి పలుకుబడి ఉన్నోళ్ళు, ఏదైనా తేగలిగే వారు ఉన్నారు. అయినప్పటికీ మా పిలిపేంటి సేవ. ఒక మురికిగుంట కాలకడ బూటు కర్రలతో కట్టుకొని పైన ప్రియుల చీరలు పరుచుకొని నివాసం చేసిన ఇల్లు మేము ఉన్నది. మేము ఇంట్లో పోవాలంటే సగం వంగిపోవాలి, మరి బయటికి రావాలంటే సగం వంగి రావాలి. భయంకరమైన వర్షం వస్తుందంటే ఆ వర్షం మా ఇంట్లోకే వస్తాయి ప్రియుల. దేవుడు పిలిచాడంటే జీరో నుంచే మనం ఏం చేస్తాడంటే యేసయ్య దయ వల్ల మనల్ని ఆశీర్వదిస్తాడు. ఆయన పిలుపు చూడండి ప్రియుల, మేము ఎప్పుడూ మేము మర్చిపోమండి. మేము ఉన్న స్థితి ఏంటో మేము మర్చిపోం, మేము పడ్డ కష్టం ఏంటో మేము మర్చిపోయాం, మేము పడ్డ అవమానాలు ఏంటో మేము మర్చిపోలేము. ఎందుకంటే మాకు ఒక సాక్షిగా మా వెనక కనపడుతుంటాయి. ఈరోజు మాకు కనపడింది జీరో ఉన్నప్పుడు మా కాడికి ఎవరు రారు. జీరో ఉన్నప్పుడు ఎవరు రారు. అన్నదమ్ములు వస్తారంటే రారు, అక్క చెల్లెలు వస్తారంటే రారు, తోడబుట్టిన వాళ్ళు వస్తారంటే రారు, ఫ్రెండ్స్ వస్తారంటే ఎవరు కూడా మనల్ని రారు, ఎవరు కూడా మనల్ని ప్రేమించరు, ఎవరు కూడా సహాయం చేయడానికి ముందుకి రారు, ఎవరు కూడా పలకరియడానికి కూడా రారు. ఎందుకంటే వీటితో సహవాసం చేయకూడదు, వీళ్ళొక జీరో, వీళ్ళొక పేదవాళ్ళు, వీళ్ళు ఏమి లేని వాళ్ళు అని ప్రియుల చిన్న చూపు చూసేది ఎవరంటే మన బంధువులు, స్నేహితులే. ప్రియుల, ఆ మురిగుంట కాల ఇంట్లో ఉన్నప్పుడు మా అమ్మ చూడటానికి కూడా ఎవరు రాలేదండి. ఎప్పుడైతే దేవుడి సేవకు డెవలప్మెంట్ అయినాక నేను కారు కొనుక్కున్నానో, కారు కొనుక్కొని కారులో నేను మా అమ్మగారు మా పిల్లగారు తిరుగుతున్నాం, అప్పుడు గుర్తుకొచ్చారండి. అప్పుడు వస్తున్నారు ఎవరు? ఫ్రెండ్స్, బంధువులు, స్నేహితులు, అందరూ ఎక్కడెక్కడ లేని చుట్టాలందరూ వస్తారు. ఆ తూటుకర్ల కాడ ఆ ఇంట్లో నివాసం చేసిన ఒక్కరు రాలా. ఎవరైనా కంట్రోల్ బియ్యం ఇస్తారు అని వాళ్ళకి ఫోన్ చేసినప్పుడు అందరూ మాకు కావాలి మాకు కావాలన్నారు, కానీ ఒక కేజీ కంట్రోల్ బియ్యం ఇవ్వడానికి కూడా ఆ రోజు ముందుకు రాలేదు. మా ఊరు ఒక రోజు ప్రియులరా, నాకు ఇప్పటికీ గుర్తే ప్రియులరా, క్యారం బోర్డు కోసం 2 రోజులు ఏడ్చిందండి. మా చాలా చిన్నోడు, మా ఇంటి ముందు డిఎస్పీ గారు ప్రియులరా, ఆ మేడం గారు చూసి తట్టుకోలేక వాళ్ళ ఇంట్లో వాచ్మెన్ని హోమ్ గార్డు ఉన్నాడు, హోమ్ గార్డును కారు వేసుకుని పోయి వాళ్ళ నరేందర్ కొడుకు ఏడుతున్నాడు, ఏంటంటే క్యారం బోర్డు కావాలంటే ఆయన పోయి కొనుక్కొచ్చి ఇచ్చారు. ఎప్పటికీ నాకు గుర్తే. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే మన పరిస్థితులు మనం మర్చిపోము, ఏ స్థాయిలో ఉన్నా మనం మర్చిపోలేము. ఆ రోజు మన బంధువులు సాయం చేయలే, ఆ రోజు స్నేహితులు సాయం చేయలే, ఆ రోజు అబ్బా నా బలం ఎంత ఉంది కానీ నా బంధువులు అయితే ఎవరు కూడా ప్రియులరా, నాకు ఎన్ని వచ్చినా కానీ నేను అమ్మగారు ఒక అండర్స్టాండింగ్ ఉండి మా పరిస్థితులని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసుకుని ఎదుర్కొని నిలబడమే తప్పగానే ఎవరికి ఒక సమస్య మేము చెప్పుకోలేదు. ఎందుకంటే పిలిచిన దేవుడు ఏ విధంగా బతికిస్తాడు. చప్పట్లు మా ప్రియులారా. ఈరోజు మనం మీరు అనుకో, మీ యొక్క జీవితంలో కూడా ఏదో ఒకటి ఉండిద్ది, మీ కుటుంబంలో కూడా ఏదో ఒకటి ఉండిద్ది. కానీ ఆయన పిలిచిన పిలుపు వైపు చూడండి, ఆయన పిలిచిన పిలుపు వైపు చూడండి. నీ కాడ ఉన్న కష్టాన్ని చూడొద్దు, నీ ఇబ్బంది చూడొద్దు, నీ సమస్య చూడొద్దు. నువ్వు పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడు అయ్యా. నువ్వు పిలిచిన దేవుడు పోషించే దేవుడు, నువ్వు పిలిచిన దేవుడు అవసరాలు తీర్చే దేవుడు. ఈరోజు ఆ పిలిచిన దేవుడు మాటని నిలబట్టి, ఆ పిలిచిన దేవుణ్ణి అమరించబట్టి ఈరోజు మీ కళ్ళ ముందు ప్రియులరా ఒక అచ్చర ముక్క రాని వాడిని ప్రియుల, స్కూల్కి వెళ్ళి సరిగా ప్రియులరా 1వ తరగతి కూడా చదవలేని వాడిని, బైబిల్ ట్రైనింగ్ ఏంటో కూడా తెలియని వాడిని, బైబిల్ కాలేజీలు ఎలా ఉంటే కూడా తెలియని వాడిని, ఎవరి కాడ కూడా నేర్చుకోలేని వ్యక్తిని ఈరోజు ప్రియులారా, ఖమ్మం నడిబొడ్డున మీ ముందు నిలబడి దేవుడు వాక్యం చెప్తున్నానంటే ఇది దేవుడు ఇచ్చే జ్ఞానం ప్రియులారా. చెప్పండి కదా ప్రియులారా. చూద్దాం ప్రియులారా, యాకోబు పత్రిక 1:5 ప్రియులారా. యాకోబు పత్రిక 1:5. దేవుడు వాక్యం ఈరోజు మీలో ఎవరికైనా
మీలో ఎవనికైనను జ్ఞానము కొదువుగా ఉన్న యెడల
జ్ఞానము కొదువుగా ఉండని వేళ ఏమడగాలంట?
అతడు దేవుణ్ణి అడగవలెను.
మీలో ఎవరికైనా జ్ఞానము కొదువుగా ఉంటే దేవుణ్ణి అడగండి.
దేవుని
దేవుడు అప్పుడు ఏం చెప్తుండో చూద్దాం.
అప్పుడది అతనికి అనుగ్రహింపబడును.
అప్పుడు అది అతనికి అనుగ్రహింపబడును.
ఆయన ఎవనిని గద్దింపక అందరికిని ధారాళముగా దయచేయువాడు.
ఆయన కుమ్మరిస్తాడంట అంటే ఆయన కుమ్మరిస్తాడంట. మనం ఇది తెలుసుకోవట్లేదు. వాళ్ళని అడుగుదామా, ఏళ్ళని అడుగుదామా, ఏలా వాళ్ళ ఏళ్ళ కాదు, నువ్వు అడగాల్సింది దేవుణ్ణి. నువ్వు రావాల్సింది దేవుడి దగ్గరికి. జ్ఞానము పొదుపుకుంటే ఎవరిని అడగాలి? దేవుణ్ణి అడగాలి. నేను అమ్మగారు అదే అడిగినాం, దేవా జ్ఞానం కావాలి. ఏ జ్ఞానం? లోక సంబంధమైన జ్ఞానం కాదు, మనుషులు మోసం చేసే జ్ఞానం కాదు, మనుషులకు మాయమని చెప్పే జ్ఞానం కాదు, మనుషులకు జిమ్ముకు చేసే జ్ఞానం కాదు. నీ ఇష్టాన్ని నెరవేర్చే మహాపరిశుద్ధ గ్రంథాన్ని చదివే జ్ఞానం నాకు కావాలి అని అడిగాను ప్రియులారా. ఆ జ్ఞానం దేవుడు ధారాళంగా ఇచ్చాడంటండి ప్రియులారా. ఈరోజు చాలా మంది అంటారు, నాకు చదువు రాదు కండి, ఎలా పాట పాడతానండి, చదువు రాదు కండి, ఎలా ప్రార్థన చేసేనండి, చదువు లేదు కండి, బైబిల్ ఎలా చెప్పానండి, చదువు లేదండి, వాక్యాన్ని ఎలా ప్రకటించానంటున్నా. నీకు చదువుతో పని లేదు. దేవుడు నిన్ను ఒక్కలా ప్రేమించి పిలిస్తే నీకు చదువు అవసరం లేదు. ఎందుకు తెలుసా? మీ ముందు నేనే సాక్షిని. ఈరోజు బీటెక్ చదివిన వాళ్ళు, ఐటీకి చదివిన వాళ్ళు, డిగ్రీ చదివిన వాళ్ళు కూడా బైబిల్ చదవటానికి మా అర్థం కావట్లేదు. ప్రియులారా, 10 సంవత్సరాలు యాడో గీత రాసిన నన్ను ప్రియులారా ఈరోజు మహాజ్ఞానాన్ని ఎలా చెప్పగలుగుతున్నాను, ఈ బైబిల్ ఎలా బోధించగలుగుతున్నా అంటే, ఇదిగో మీలో ఎవరికైనా జ్ఞానం కొదువుగా ఉంటే వారు దేవుణ్ణి అడగండి. ఒకనాడు మన స్థితి ఎలా ఉందో, ఒకనాడు మన స్థితి ఎలా ఉందో. ఈ మామూలు చిన్నప్పుడు వాళ్ళ పిల్లలు వేసుకుని పిల్లల బస్ స్టేషన్ కాంచి రోడ్డు నడిచి వచ్చిన వాళ్ళు డబ్బులు లేక, డబ్బులు లేక ఇద్దరు ప్రియులారా, కాసేపు అమ్మగారు ఎత్తుకునే కాసేపు నేను డబ్బులు లేక సుమారు 5 కిలోమీటర్లు ఉండేది. ఎవరిని అడుగుదాం, ఎవరిని అడుగుదాం?
అన్నం లేక ఏడ్చిన రోజులు ఉన్నాయండి. కడుపు నిండా మేము అన్నం తిన్న రోజులు ఉన్నాయి. ఎవరైనా పక్కింట్లో పిల్లలు ఏదైనా మంచిగా మటన్ కానీ చికెన్ కానీ వండితే వాసన వస్తే ఆ వాసన కడుపు నిండిపోయి సంతోషపడి మేము ఎప్పుడు వండుకోవాలా అనుకునేవారు. బియ్యం కోసం ప్రియ ఆ రోజు రేషన్ కార్డు బియ్యం, కంట్రోల్ బియ్యం ఎవరైనా రేషన్ కార్డు ఎత్తారంటే ఇచ్చే వాళ్ళు కూడా లేరు. ఆ రోజు మీరు సెకండ్ హ్యాండ్ బట్టలు కొనుక్కొచ్చుకునేది, డబ్బులు కొత్త బట్టలు కొనుక్కోవడానికి డబ్బులు లేక ఆ బట్టలు తెచ్చుకొని ఉతుక్కొని వాటిని ఇస్త్రీ చేసుకుని వేసుకుని దేవుడు సేవకు పోయాను. ఒక్క రోజైతే అన్నం లేకపోతే పిల్లలు ఎవరైనా పని ఇస్తారు వారి పిల్లల పనికి అడ్డ మీద పోయి నడిచిపోయారు పిల్లల సుతారు పనికి. పిల్లగాలు ఆకలితో ఉన్నాడండి. ఆ రోజు ప్రియులారా పాతినం కోట్లో ప్రియులారా సామాన్ అంతా ఒక టాటర్కి వేయాలంటే పోయాను ప్రియులరా. ఆ టాటర్కి వేసేటప్పుడు ప్రియులరా నాకు ఇంత లోతు మేకు దిగబడింది ప్రియుల. మధ్యాహ్నం కల్లా అయిపోయింది. ఆయన అన్నాడు, మేకు దిగబడదు కానీ నువ్వు చేయలేవు అని 100 రూపాయలు ఇచ్చి ఇంటికి తోలినండి. ఆ 100 రూపాయలు సంతోషపడ్డాను. అవి కూడా ఎత్తున ఈడని ఎదురు చూసిన రోజులు ఉన్నాయి. ఈరోజు మంచి మనం ఆ మంచిగా బండ్ల మీద తిన్నాం, కార్ల తిన్నాం, మంచి అన్నం తినేటప్పుడు మనకి ఏమి గుర్తుకు రావు అనుకోవద్దు, అన్ని గుర్తుకొస్తాయి ప్రియులారా. అందుకని ప్రియులారా, నేను ఏ విషయంలో వెనకడుగు యాత్రలేనో కానీ ఒక దేవుడి విషయంలో ముందుంటానంట. రేపు రోజు మనకి తెలియదు, కానీ ఈ రోజు మాత్రం నేను దేవుళ్ళు ఎలా ఉండాలనేది మనకు ముఖ్యం. ఈ రోజు దేవుళ్ళు ఎలా ఉండాలి? ఆ రోజు సరే బట్టలు కొనుక్కునేటప్పుడు ఈ రోజు ప్రియుల ఎన్ని బట్టలు అంటే ప్రియులారా, పిల్లగాలు కానీ నాకు కానీ ప్రియులారా, ఎక్కడి నుంచో వచ్చారు హైదరాబాద్ నుంచి అంటే ప్రియులారా. వాళ్ళు ప్రియులు మా యొక్క ప్రేమ చూసి, మా పరిచయం చూసి ప్రియులారా వాళ్ళు మాకు బట్టలు కొనిచ్చిపోయారు. ఎందుకు విషయం చెప్తున్నానంటే ప్రియులారా, మన యొక్క వాళ్ళే కాదు ఇక్కడ కూడా ప్రియులారా, మన యొక్క తల్లి గారు ప్రియుల, మన సంఘంలో ఉన్న తల్లి గారు కూడా అమ్మగారికి బట్టలు కొనుక్కొచ్చి ఇచ్చిపోయింది ప్రియులారా. ఎందుకు విషయం చెప్తున్నానంటే దేవుడు పిలిచిన వాడు అన్యాయస్తుడు కాదండి, కాదు. ఎందుకు విషయం చెప్తున్నానంటే ఎల్లిపాయ కారం తిన్న రోజులోనే, ఉల్లిగడ్డ కారం తిన్న రోజులోనే, ఆఖరికండి ప్రియులారా నీళ్లు పోసుకొని అన్నం తిన్న రోజులు కూడా ఉన్నాయి. మీకు చెప్తే నమ్మరు కానీ 2 రూపాయలు నాన్న రొట్టె తెచ్చుకొని దాంట్లో పందారు తెచ్చుకొని ముంచుకొని తిన్న రోజులు కూడా ఉన్నాయి. నీళ్ళలో పందారు వేసుకొని నాన్న రొట్టె అందులో ముంచుకొని తిన్న రోజు. ఎందుకంటే టీకి కూడా డబ్బులు లేవు. ఆ రోజు టీ పొడి రూపాయికి ఒక పొట్లం వచ్చేది.
ఈరోజు పిల్లలు ఈ స్థితిలో ఉంటే ఆ స్థితి మర్చిపోతామా? మర్చిపోతామా? మనం ఎలా పుట్టామో, ఎలా పెరిగామో, మన స్థితి ఏంటి, మన పరిస్థితి ఏంటి? పిలిచిన దేవుడు మన సాక్ష్యాన్ని నిలబెట్టుకోవాలి మనమే. ఈరోజు అన్నిటికన్నీ బాగుంది కానీ కొంతమంది గర్వించే వాళ్ళు ఉన్నారు, కానీ ఆ స్థితి ఏంటో మర్చిపోతారు చాలా మంది. ఆ కింద నుంచి వచ్చిన స్థితి ఏంటో మర్చిపోవద్దు. ఎప్పటికైనా చచ్చిపోయేంత వరకు కూడా మర్చిపో. నేను ఆ స్థితిలో నుంచే దేవుడు నన్ను పిలిచాడు, ఆ స్థితిలో నుంచే దేవుడు నన్ను ఆశీర్వదించాడు. బట్టలకి ఇబ్బంది అయినప్పుడు, అన్నానికి ఇబ్బంది అయినప్పుడు, నిద్ర కూడా ఇబ్బంది అయినప్పుడు, కరెంటు కూడా లేని పరిస్థితిలో, ఉండటానికి ఇల్లు లేని పరిస్థితిలో, వేసుకోవడానికి బట్టలు లేని పరిస్థితిలో, అసలు తొక్కడానికి సైకిల్ లేని పరిస్థితి, అవన్నీ ప్రియులారా నేను ప్రతిరోజు గుర్తు పెట్టుకుంటూనే ఉంటాను, గుర్తుకొస్తూనే ఉంటాయి ప్రియులారా. నా సేవ జీవితంలో ఎన్నో అనుభవాలు ఉన్నాయి. ఇక్కడే ఉంటాడు ప్రియులారా, ఒక ఎమ్మెల్యేకి గన్మెన్గా ఉంటాడు ప్రియులారా. ఆ యొక్క జాన్సన్ గారు ఆయన నాకు సైకిల్ కొనుక్కొచ్చి ఇచ్చింది. పాపం ఎక్కడ పోయినా నేను నడుచుకుంటూ పోయాను, అమ్మగారు నేను నడుచుకుంటూ పోయేది. ఆయన మా యొక్క విశ్వాసాన్ని చూసి, మా యొక్క ప్రేమను చూసి, ఆయన యొక్క శాలరీలో ప్రియులరా, అప్పట్లోనే ప్రియులరా హీరో సైకిల్ ప్రియులరా కొనుక్కొచ్చిండు. 5,000 రూపాయలు తెచ్చి ఇచ్చి, పాస్టర్ మీకు ఏ సైకిల్ కావాలంటే ఆ సైకిల్ కొనుక్కొచ్చుకోండి అన్నాడు ప్రియులు. ఎందుకు ఈ విషయాలు చెప్తున్నంటే, ఆ రోజు తొక్కటానికి సైకిల్ లేదు కదా. ఈరోజు ప్రియుల కదిలినా మెదిలిన ప్రియుల సైకిల్ లేని రోజులోనే దేవుడు సైకిల్ ఒక ద్వారా ఇప్పించాడు. ఆ రోజు ఆ పరిస్థితి మర్చిపోతావా? ఆ సాయం చేసిన మనిషిని మర్చిపోతున్నా? ఇప్పటికీ ప్రియులరా మా చర్చిలో ఏ కార్యక్రమమైనా నన్నే పిలుతుడు, వారు ఏ పనులైనా నాకే చెబుతున్నారు ప్రియులరా. వాళ్ళు మంచి పొజిషన్లో ఉన్నారు, మంచి స్థానంలో ఉన్నారు, కానీ దైవజనుడు అంటే బాగా భయపడతారు వాళ్ళ భర్త భార్య. ఆయనలో ఏ లేని స్థితిలో నుంచి వచ్చాడు. దేవుడు అంచెలంచెలుగా దీవించిండు. ఈ రోజు ప్రియులారా మన మనుషుల వైపు చూడొద్దు, పిలిచిన దేవుడి వైపు మనం చూడాలి. చివరి మాట చూసుకొని ముగించుకుందాం. ఇక సామెతల గ్రంథం 8:21. సామెతల గ్రంథం చూద్దాం ప్రియులారా. దేవుడు ఈరోజు నీతో నాతో మాట్లాడుతున్నాడు.
నన్ను ప్రేమించు వారిని
నన్ను ప్రేమించిన వారిని
ఆస్తికర్తలుగా చేయును.
చప్పట్లు కొడదాం ప్రియులారా. ప్రభు ఈరోజు నీతో చెప్తున్నాడు, నువ్వు నిజంగా దేవుణ్ణి ప్రేమిస్తే, నిజంగా దేవుడి మీద నువ్వు భారం వేస్తే, ఆ పిలిచిన పిలుపుకు నువ్వు లోబడి, పిలిచిన పిలుపుకు విధేయత కలిగి, ఆయనకి లోబడి, ఆయనకి విధేయత కలిగి నీవు ఉంటే, నిజంగా నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తే, ఆయన అంటున్నాడు, నేను నిన్ను ఆస్తికర్తలుగా చేయను. ఇంకేమంటున్నాడు?
వారి నింపుదును.
నిధులను. మీ కిచెన్ రూమ్ లో ఉప్పు లేదు పప్పు లేదనే సౌండ్ కాదు, నిధులను నింపుతానంటున్నాడంటే ప్రియులారా. ఈరోజు ప్రియులారా, మాకు ఒక్కోసారి అర్థం కాదండి. ఎందుకు అర్థం కాదంటే మా ఇంటికి వచ్చే వాళ్ళు పోయే వాళ్ళు ఆవిడ ప్రియుల, మా అమ్మగారు ప్రియుల, అప్పుడప్పుడు కొంతమంది అంటారు, ఎందుకు అంతగానో వండి పెడుతున్నావు, తాళాలు వేసి 2 రోజులు అయితే పోయిరారని అంటారు. ప్రియులారా, మేము పోవు, బావిలో నీళ్ళు తోడినా కొద్దిగా ఓడుతూనే ఉంటాయి. తోడపోతే కంపు వచ్చేసింది, ఆ నీళ్ళు తోడపోతే వాసన వచ్చేసింది, ఆ నీళ్ళు తోడపోతే మరి కొత్త నీళ్ళు రావు. మా అమ్మగారికి దండం పెట్టాలండి. ఎవరు వచ్చినా కానీ బాగా ఓపిక బాగుందండి. అన్నం పెట్టే విషయంలో కానీ ప్రేమించే విషయంలో కానీ ప్రియ, ఎంతమంది కంటే ప్రియులారా, నిజంగా ప్రియుల, ఆ బియ్యం ఎటు వస్తున్నాయో, ఈ డబ్బులు ఎటు వస్తున్నాయో, ఏమైపోతున్నాయో ఎవరికి అర్థం కాదు. చాలా మంది జనం అంటారు, ఆ ఆటో తోలుతారు కంటే ఆ ఆటో తోలటం వల్లే చాలా అద్భుతాలు జరుగుతున్నాయి. చాలా మంది మన పెద్ద సంఘం ఉందా, అమ్మ కానుకలు నేను దశ బాగలేని వాళ్ళకే బాగలేదు, వాళ్ళు ఇంకేం తెస్తారు. ఒక అన్నం వండి పెట్టే బాధ్యత అయ్యగారు అమ్మగారు ఉండాలి. మనం ఒకరికి నేను నేర్చుకుంది ఒకటే దేవుల్లో, ఈ కానుకలు దశ భాగాలు కాదు, వాళ్ళకి మంచిగా వాక్యం చెప్పాలి, ప్రార్థనలు నడిపించాలి, మనకున్న దాంట్లో వాళ్ళకి పెట్టాలి. అది అన్నమైనా డబ్బులైనా బట్టలైనా ఏదైనా రేపు మనది కాదు. మనం ఏం లేనప్పుడే మనకి దేవుడు అన్ని ఇచ్చాడు. ఇచ్చిన వాటిలో కొంతమందికి లేని వారికి పంచుకుంటూ పాటమే మన పని ప్రియులారా. ఈ మనుషుల మధ్య అయితే చిన్న చూసారు, అదే మధ్య ప్రజల మధ్య నిన్ను ఘనంగా నిలవబెడతారు. హల్లెలూయా. నిజంగా నువ్వు దేవుడిని ప్రేమిస్తే ఆస్తికర్తలుగా ఈ రోజు నుంచి ఆలోచన చేయండి. ఇంటికి బయట నిజంగా నేను దేవుడు పిలుపుకు లోబడ్డానా, దేవుడు పనిలో నేనున్నానా, దేవుడు పరిచర్యలో నేనున్నా, ఇది చూడండి. ఆ తర్వాత మీ సమస్యను ఆయన చూస్తారు, మీ సమస్యను ఆయన చూస్తారు. దేవుడు నమ్మదగిన దేవుడు. ఆయన నమ్ముకున్న వారిని అన్యాయం చేయడు. ఏ పరిస్థితిలో కానీ ప్రియులారా, నేను మళ్ళీ చెబుతున్నాను, మనకి ఏమి లేదని మనం అందరూ విడిచిపెడుతున్నాం, కానీ మనం నమ్మిన దేవుడు మాత్రం విడిచిపెట్టడు. మనం నమ్మిన దేవుడు మనం చేయి విడిచిపెట్టడు. నువ్వు ఎంతైతే బాధపడుతున్నావో అంతకు ఏ రెట్లు ఆయన బాధపడుతున్నాడు మన విషయంలో. ఇప్పుడు మన కొరకు వచ్చి ప్రాణం పెట్టాడు కాబట్టి ఇంక మనం ఎంత ప్రేమిస్తున్నాడు ఒక్కసారి ఆలోచించేయండి. అందుకని మీకు మళ్ళీ చెబుతున్నాను, చేపలు పట్టే వాళ్ళు పిలిస్తే అన్ని పెట్టి వచ్చారు. వచ్చిన వాళ్ళని దేవుడు అన్యాయస్తులు చేయలేదు. ఈరోజు ఆయన పిలుపు మనం గ్రహించాలి. పిలుపు అంటే పిల్లరా, అది సేవ పిలిపే కావచ్చు, సంఘం పిలిపే కావచ్చు, పరిచర్య పిలిపే కావచ్చు, నువ్వు మారు మనసు పొందే పిలిపే కావచ్చు, పాపాలు విడిచిపెట్టే పిలుపు కావచ్చు. ఏ విధంగా నేను దేవుడు పిలుస్తున్నాడు. ఎందుకు పిలుస్తున్నాడు అంటే నీకు మేలు చేయడానికి ఆయన పిలుస్తున్నాడు. కాబట్టి ఆ పిలుపుని మీరు విని ఆ పిలిచిన వ్యక్తిని చూడండి.
ఆయన ఎటువంటి వాడంటే మన పట్ల అద్భుతములు చేయగలిగినటువంటి దేవుడు పిల్లరా. ఈరోజు గ్రహించండి, ఆలోచించండి, వాక్యాన్ని అర్థం చేసుకోండి. వాక్యాన్ని మనం బలపరిచింది, వాక్యం మనకి ధైర్యం చెప్పింది కాబట్టి వాక్యానుసారమైన జీవితం మనం జీవిద్దాం. దేవుడు ఇటు వాక్యాన్ని మీ హృదయంలో భద్రపరిచి మిమ్మల్ని మీ కుటుంబాలని సమృద్ధిగా దీవించును గాక. అమ్మగారు.